అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం సమస్తమైన ఆదరణను అనుగ్రహించే దేవుడు. రెండో కొరింథీ ఒకటి మూడు. కనికరం చూపు తండ్రి సమస్తమైన ఆదరణను అనుగ్రహించే దేవుడు. మన ప్రభువైన యేసుక్రీస్తు తండ్రియునైన దేవుడు స్తుతింపబడునుగాక. ఆమేన్. సమస్తమైన ఆదరణ అంటే అన్ని పరిస్థితుల్లోనూ అన్ని సమయాల్లోనూ అందరికీ అను ఆదరణను ఆదరించు దేవుడు మన దేవుడు. ప్రైజ్ లార్డ్. కీర్తన నూట నలభై ఆరు తొమ్మిది, ఆయన తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించువాడు. రెండో కొరింథీ ఏడు ఆరు, దీనులను ఆదరించు దేవుడు. కీర్తన నలభై ఒకటి మూడు, రోగ శయ్య మీద నుండి వారిని ఆదరించి వారిని స్వస్థపరచు దేవుడు. కీర్తన యాభై నాలుగు నాలుగు, ప్రభువే సహాయం చేసి ప్రాణమును ఆదరించువాడు. తొంభై నాలుగు పంతొమ్మిది, అంతరంగమందు విచారములు హెచ్చగా ఆయన తన గొప్ప ఆదరణ పారమున ప్రాణమునకు నెమ్మది కలుగు చేయును. అలాగే కీర్తన ఇరవై మూడు నాలుగు, దుడ్డు కర్ర దండము అంటే క్రమశిక్షణ ద్వారా భద్రత ద్వారా ఆదరించు దేవుడు. మరి యెషయా యాభై ఒకటి మూడు, సీయోనును అంటే దేవుడు తన సంఘాన్ని లేక తన సమాజాన్ని ఆదరించుచున్నాడు. ఎట్లంటే పాడైన స్థలములన్నింటినీ ఆదరించి దాని అరణ్యమును మరి అరణ్య స్థలములను ఏదేను వలెను దాని ఎడారి భూములను యెహోవా తోట వలెను ఉండునట్లు చేయుచున్నాడు. ఆనంద సంతోషాలు కృతజ్ఞతాస్తుతియు సంగీత నాదమును దానిలో వినబడినట్లు చేయవాడు. ఇంకా ఆయన ఆదరించే ఆదరణ ఎట్లా ఉంటుంది అంటే యెషయా అరవై ఆరు మూడు, ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించెదను, మీరున్న ప్రాంతంలోనే మీరు ఆదరింపబడెదరు. రోమ పదిహేను నాలుగు, దేవుడు తన లేఖనముల వల్ల ఆదరణ కలుగు చేయవాడు. రెండవ దశలోనికి రెండు పదిహేడు, మనల్ని ప్రేమించి తన కృపచేత నిత్యమైన ఆదరణ శుభ నిరీక్షణయు అనుగ్రహించి మన హృదయములను ఆదరించి మనల్ని స్థిరపరచు దేవుడు. రోమ పదిహేను ఆరు, మనం ఏకభావము గలవారమై ఏకగ్రీవముగా మన ప్రభువైన యేసుక్రీస్తు తండ్రి యొక్క దేవుని మహింపరచు నిమిత్తము క్రీస్తు యేసు చిత్త ప్రకారము ఒకనినొకడు మనస్సు కలిసిన వారమై ఉండునట్లు మన దేవుడు తన ఆదరణ అనుగ్రహించేవాడు. Praise lord. అలాగే యోహాను పద్నాలుగు పద్దెనిమిదో వచనం పదహారో వచనం, మనలను అనాథలుగా విడువడు, మనలను మరి సత్య స్వరూపి యొక్క ఆత్మగా మన యొద్ద ఎల్లప్పుడూ ఉండునట్లు మనల్ని ఆదరించినట్లు తన ఆత్మను మన యొద్దకు పంపినాడు. Praise lord. ఇట్లా ఇంకను అనేక విధములైన ఆదరణను సమస్త విధములైన మరి ఆదరణను అనుగ్రహించు దేవుడు మన దేవుడు. అట్టి దేవుని కలిగిన మనము ఎంత ధన్యులమో కదా.
అవును, కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు తండ్రియునైన దేవుడు స్తుతింపబడునుగాక. మనమును స్తుతించుదుముగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నీవు మాకు అనుగ్రహించు సమస్త ఆదరణ బట్టి అన్ని సమయాల్లో, అన్ని పరిస్థితుల్లో మీరు మాకు ఇచ్చే ఆదరణ, అన్ని విధముల ఆదరణకు నీ పట్ల కృతజ్ఞత ఎల్లవేళలా స్తుతించునట్టి కృపను నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.